మీ 10 డిజిట్ల మొబైల్ నంబర్ జాగ్రత్తగా ఒక పేపర్లో రాసుకొని కూడండి. ఈ 10 డిజిట్స్ మొబైల్ నంబర్ మొత్తం కూడితే 45 నంబర్ వస్తే, చాలామంది 45 అంటే 4 + 5 9, 9 అంటే కుజుడు అనుకుంటున్నారు. So single number 54 is good. Single number 9 phone number రాదు. 18 is for tensions, 36 అస్తవ్యస్తం, 45 అంటే దివాలా, నెత్తి మీద గుడ్డ, బ్యాంక్రప్సీ. ఈ 45 నంబర్ వాడేవాళ్ళు నేను చాలామందిని చూశాను. ఆర్థికంగా చిదిగిపోయి కట్టుకున్న ఇల్లు, కారు, బంగ్లా, భూములు అమ్మేసుకొని అప్పులు పాలై చీకట్లో బతికేవాళ్ళు. నెత్తి మీద గుడ్డేసుకుంటే చీకట్లో ఉన్నట్టే. సో 45 నంబర్ మొబైల్ నంబర్ ఉంటే దీని బ్యాంక్రప్సీ, అవమానాలు, తల దించుకునేలాగా చేస్తుంది. ఎందుకంటే mobile number is very very important. It is linked with PhonePe, Google Pay. Mobile number బాగుంటే డబ్బులు నిలబడ్డం, మొబైల్ నెంబర్ బాగాలేకపోతే ఖర్చు అయిపోవడం జరుగుతుంది. ఈ 45 నంబర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరికీ కలిసి రాదు.